మీ పేరండి?
నరసమ్మ.
ఏ ఊరండి?
ఈ ఊరే.
ఈ ఊరేనా? ఏం చేస్తుంటారు?
హోటల్.
హోటల్ ఎన్నేళ్ళుగా చేస్తున్నారు?
మేము ఐదు ఆరు ఏళ్ళ నుంచి చేస్తాం.
ఐదారేళ్ళుగా ఇదే వ్యా వ్యాపారం అన్నమాట. ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది?
ఏమో మాకు చంద్రబాబు అనే బాగుంది.
చంద్రబాబు గారు వస్తేనే బాగుంటుంది. క్యాపిటలా? ఇంకేమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా?
సమస్యలు అంటే మామూలుగా సమస్యలే.
సమస్యలే. చంద్రబాబు గారు వస్తే బాగుంటుంది.
బాగుంటుంది.
ఓకే అండి, thank you.
Okay.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. కృష్ణారావు వడ్లమూడి.
ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు వస్తేనే బాగుంటుంది.
చంద్రబాబు గారు వస్తేనే బాగుంటుంది. ఎందుకని?
ఎందుకని ఏముంది, చూస్తానే ఉంటే ఇంకా అది జగన్ పాలన చూస్తూనే ఉన్నాం కదా, బాగాలేదు కానీ అందుకని బా ఇది ఈయన వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఓకే అండి, thank you.
Venu అండి.
ఏం చేస్తుంటారండి?
నేను మామూలు పొలం పనేనండి.
పొలం పనులు చేస్తుంటారు. ఎవరు వస్తే బాగుంటుంది ఈసారి?
మాకు మటుకు చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారు వస్తారు. ఎందుకని?
మాకు చంద్రబాబు నాయుడు గారు అంటే అభిమానం అండి.
ఉమ్.
మాకు జగన్ గారు అంటేనే మాకు పడదు. అది విషయం.
ఓకే అండి, thank you.